యాదాద్రి భువనగిరి జిల్లా ఇక్కడ డ్వామా ఆఫీసు దగ్గర తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పిట్టలరాగా రాలిపోతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులకు వడదెబ్బతో చనిపోతూ ఉన్నారు. చనిపోయిన కూలీలందరికీ ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పీడీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పీడీ గారి దృష్టికి ప్రధానంగా ఏదైతే పని ప్రదేశాల్లో కూలీలు పనిచేస్తూ ఉన్నారో అక్కడ నీడ కోసం టెంట్లు వేయాలని, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలని, మెడికల్ కిట్తో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించాలని ఇలా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎండలు చాలా పెద్ద ఎత్తున ముదిరినాయి. ఎండలలో కూలీలు పనిచేయడం వల్ల వాళ్ళ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. అందుకనే ఉదయం పూటనే పని పెట్టి పదకొండు గంటల్లోపే ఈ పనిని క్లోజ్ చేయాలనేది మేము సంఘం తరపున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చినప్పుడు పని ప్రదేశంలో టెంట్ వేసేవాళ్ళు, తాగడానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, ఏదన్నా ప్రమాదం జరిగితే ఇబ్బంది జరగకుండా మెడికల్ కిట్ ఇచ్చేవారు. కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన ఈ పది సంవత్సరాల కాలంలో ఈ మౌలిక వసతులు అనేటివి మొత్తం కూడా తీసేసిరు. నీళ్లకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, పనిముట్లు ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో గడ్డపార మొనబెట్టుకోవడానికి డబ్బులు ఇచ్చేది అది కూడా తీసేసిరు. దూరం ఉంటే ప్రయాణానికి కూడా ప్రయాణ ఛార్జీలు ఇచ్చేది అది కూడా తీసేసారు. ఒక రకంగా చెప్పాలంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది ఈ దేశంలో ఎత్తివేయడానికి బీజేపీ ప్రభుత్వం చాలా పెద్ద కుట్ర చేస్తుంది. కూలీలు పనికి పోతే రోజు కూలి ఎంత వస్తుందో కూడా తెలియని పరిస్థితులలో ఉంది. గతంలో ప్లేసిప్పులు ఇచ్చేవారు, ఇప్పుడు ప్లేసిప్పులు లేవు. ఏమనంటే కాగితాలు లేవు, కాగితాల ఖర్చులు లేవు అని చెప్తా ఉన్నారు అధికారులు. ఇప్పటికైనా ప్రభుత్వము జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని మేము కోరుతా ఉన్నాం. గ్రామాల్లో కూలీలు పనిచేస్తేనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది, గ్రామ సీమలు బాగుంటేనే ఈ దేశం పచ్చగుంటుంది. అందుకని గ్రామంలో ఉన్న వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ మౌలిక వసతులు కల్పించి వారం వారం డబ్బులు ఇచ్చి కనీస కూలీ ఇవాళ ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలని, రెండు వందల రోజుల పనిదినాలు కల్పించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.